ఇళ్లలోని గుట్టలుగా తెల్ల బంగారం ప్రైవేటుకు అమ్ముకోలేక నిల్వ చేసుకోలేక పత్తి రైతులు ఇబ్బందులు మరియు కౌలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది పత్తి ఇంట్లో అయితే రైతుల ఇంట్లో పత్తి అయితే నిల్వ ఉన్నది. ఎందుకంటే సరైన ధర రాక పత్తి ధర వచ్చే అవకాశం ఉందని ఆశతో అయితే పత్తి రైతులు నిల్వ చేసుకున్నారు. సో 2024-25 సంవత్సరంలో ఏమైనా పత్తి ధరలు పెరిగే అవకాశం ఉందా లేదనేది ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడదాం. వీడియో చూసే ముందు ఛానల్ని మాత్రం ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. News today Karimnagar collectorate. కౌలు రైతులు గుర్తింపు కూపన్ల జారీ సంబంధిత అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంతో సీసీఐకి పత్తి విక్రయించలేక ఇళ్లలోనే నిల్వ ఉంచుతున్నారు. గ్రామాల్లో పత్తి సాగు చేసిన రైతులు 33,413 ఉన్నారు. ఇందులో 60% మంది కౌలు వారే ఉన్నారు. వీరంతా ఒక నెల కిందట చేను నుంచి పత్తిని తీసి సీసీఐ విక్రయానికి తీసుకెళ్తే అధికారులు కౌలు రైతులు అని మార్కెటింగ్ శాఖ గుర్తించిన కూపన్ అడుగుతున్నారు. కూపన్ల జారీతో అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారు. ప్రతిపాదనలు పంపడంలో ఆలస్యం, పెట్టుబడికి డబ్బులు అవసరమైన వారు తక్కువ ధరకు మిల్లులకు అమ్ముకుంటున్నారు. సాధారణంగా సీసీఐ పత్తి క్వింటాలకు మధ్య రకానికి వచ్చి 7,121 రూపాయలుగా ధర ప్రకటించింది. అయితే పొడుగు రకానికి వచ్చి 7,526 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తుంది. అయితే రైతులు నేరుగా మిల్లులకు విక్రయించుకుంటే 6,300 చొప్పున కొంటున్నారు. కింటాకు 800 నుంచి 1000 వరకు నష్టపోతున్నారు. ఈ లెక్క ప్రకారం రెండెకరాలు సాగు చేసిన పత్తి రైతుకు ఇంచుమించు 30,000 వరకు నష్టపోతున్నారు. మిగతా కౌలు రైతులు నష్టానికి విక్రయించలేక ఇళ్లలోనే నిల్వ చేసుకుంటున్నారు. కౌలు రైతులు మార్కెటింగ్ శాఖ అధికారులు సంప్రదించగా పొంతనం లేని సమాధానం ఇస్తూ అయోమయానికి గురి చేస్తున్నట్లు, ఇప్పట్లో అనుమతి వచ్చేలా లేదు, ఎంతో కొంతకు అమ్ముకొని ఉచిత సలహా ఇస్తున్నట్లు గోపాల్పూర్కు చెందిన ఓ రైతు న్యూస్ టుడేతో ఆవేదన వెలిబుచ్చుకున్నారు. కౌలు రైతులు జారీ చేసే కూపన్ల విషయంలో అనుమతి కోసం మార్కెటింగ్ శాఖ జిల్లా పాలనాధికారి ప్రతిపాదనలు పంపాల్సి ఉంటుంది. నెల నుంచి కౌలు రైతులు అధికారులు చుట్టూ ప్రదక్షిణ చేసిన మార్కెటింగ్ శాఖ నిర్లక్ష్యంతో పత్తి రైతుకు ధర అయితే లభించడం లేదు. కూపన్లు ఇప్పించాలి. ఈ ఏడాది 18 ఎకరాల్లో కౌలు తీసుకొని పత్తి పంట సాగు చేశా. క్రాప్ బుకింగ్ నమోదు ఉంది. సీసీఐ అధికారులు ధృవీకరించిన కూపన్ లేదని విక్రయించదంటున్నారు. నేరుగా పత్తి మిల్లుకు అమ్ముకుంటే భారీగా నష్టపోతున్నాం. అధికారులు అనుమతి కోసం ఎదురు చూస్తున్నా. సో చాలామంది రైతులు అలా చెప్పుకొచ్చారు. త్వరలో సమస్యకు పరిష్కారం. పత్తి కౌలు రైతులకు జారీ చేసే కూపన్ల విషయం ఇటీవల మా దృష్టికి వచ్చింది. 1-2 రోజుల్లో వారి సమస్య పరిష్కరిస్తాం. ప్రకాష్, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి, కరీంనగర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.